ఇన్నాళ్ళు నన్ను చంపాలని చూసింది మా నాన్నేరా. రాత్రి పాలల్లో యాసిడ్ కలిపి నన్ను చంపాలని ట్రై చేశాడు.
అంత ప్రేమగా చూసుకునే మీ డాడీ నిన్ను చంపాలనుకుంటున్నాడంటే నిజంగా మేము నమ్మలేకపోతున్నావురా.
నేను నమ్మలేదురా, కానీ కళ్ళారా చూశాను. ఎప్పుడు ఏం జరుగుతుందో ఏం తెలియట్లేదు.
అయినా ఆస్తి కోసం తండ్రిని చంపే కొడుకుని చూసాం కానీ కొడుకుని చంపే తండ్రిని మీ నాన్నే చూస్తున్నాంరా.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం రా?
ఓ పని చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తే?
వద్దురా, ఆయన వాళ్ళని కూడా మేనేజ్ చేస్తాడు. హలో సంజు,
ఎక్కడున్నావు?
బాస్కిన్స్లో.
అక్కడే ఉండు, నేను వస్తున్నాను.
One black currant please.
Okay.
ఒరే అటు చూడరా, ఆ రోజు ట్రెక్కింగ్ లో నీ మీద అటాక్ చేసిన బ్యాచ్ లో వాడురా.
అవునరా, వాడే. పట్టుకోండి,
పట్టుకోండి. ఒరే పారిపోతున్నాడు రా, పట్టుకోండి.
పట్టుకోండి.
వెళ్తున్నాడు రా.
ఒరే వాడేరా, వాడిని పట్టుకుంటే అన్ని విషయాలు బయటకు వస్తాయి. పదండ్రా.
అమ్మాయిని చెక్కు.
అన్నా అన్నా.
ఏంద్రా?
వాడు నన్ను చూశాడన్నా.
ఎవర్రా?
ఆడే అన్నా, Samarendra.
Samarendra? షట్!
నన్ను గుర్తుపట్టి పట్టుకోపోతే తప్పించుకొని వచ్చానా?
బాస్ ఎంతో నమ్మకంతో మిమ్మల్ని సెక్యూరిటీ పెట్టి వానేసేయమంటే అక్కడ మిస్ చేసి తప్పించుకున్నారు. అరే కొన్నాళ్ళు అండర్ గ్రౌండ్ లో ఉంటారా అంటే వీడు వెళ్ళి బయట కనపడి అన్నా మనం కనపడ్డానన్నా అని వచ్చి నాకే చెప్తున్నాడు. అక్కడ తప్పించుకున్నాడు, ఇక్కడ చచ్చాడు. రాయ్! బాస్ గురించి బయట ఎవరికి తెలిసినా మీకు ఇదే గతి పడుతుంది. మైండ్.